బాగి తన నాన్న రామూర్తి ఇంటికి వస్తుంది. ఇక రామూర్తి, మంగళ ఇద్దరు కూడా బాగీని చూస్తూ ఉంటారు. బాగి రామూర్తితో, నాన్న నీకు అక్క గురించి తెలుసు కదా అని అడుగుతూ ఉంటే రామూర్తి, మంగళ షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. అక్క గురించి నీకు నిజం తెలుసని నాకు తెలుసు నాన్న, ప్లీజ్ చెప్పు అక్క గురించి, నీకు దండం పెడతాను అని బాగి రామూర్తికి చేతులు జోడించి దండం పెడుతూ ఉంటే రామూర్తి కంగారు పడుతూ ఇదేంటి బాగీకి నిజం తెలిసిపోయిందా అని మనసులో అనుకుంటూ ఉంటే మంగళ కూడా దీనికి నిజం తెలిసిందా ఏంటి అని తను కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అక్క ఎలా ఉంటుందో కనీసం అక్క ఫోటో ఉన్నా సరే నాన్న ఇవ్వు అని బాగి రామూర్తిని ప్రాధేయపడి తను లోపల బాధపడిపోతూ ఉంటుంది. రామూర్తి ఇక నిజం చెప్పాలా వద్దా అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో బాగి అలా వెనక్కి తిరిగి చూసేసరికి గోడకు రామూర్తి, ఆరు, బాగి ముగ్గురు కూడా కలిసి దిగిన ఫోటో ఉంటుంది. ఆ ఫోటోను చూసేసరికి బాగి షాక్ అయిపోతూ ఉంటుంది. నాన్న ఆ ఫోటో అక్క అక్క అని బాగి అంటూ ఉంటే రామూర్తి, మంగళ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక బాగి జరిగిన గతమంతా కూడా గుర్తు చేసుకుంటూ, అంటే నా సొంత అక్క, నా తోడబుట్టిన అక్క, ఆరు అక్క ఇద్దరు ఒక్కరేనా, అందుకేనా తన ఆత్మ నాకు కనిపిస్తుంది అని బాగి జరిగిన గతాన్నంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అది చూసి రామూర్తి కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.